కలియుగ సoజీవిని మొదటి భాగంలో మనం వీళ్ళ యొక్క స్థితిని గతిని చూసాం. ప్రస్తుత భాగంలో వీళ్ళు సంజీవిని గురించి చేసే ప్రయత్నంలో వీళ్ళకి సంజీవిని దొరుకుద్దా లేదా, వీళ్ళు అధిగమించే ఇబ్బందులను, అవరోధాలను చూద్దాం రండి.
కానీ ఎప్పుడు దొరుకుతుందో, ఎక్కడ దొరుకుతుందో ఏం తెలీదు. అలాగే వెతుకు.
ఈ సంజీవని నా తలకాకు వచ్చిందయ్యా. అమ్మా, జాగ్రత్త, ముళ్ళు ఈ గుచ్చుకున్నాయి అంటే చురుక్కు అంటాయి. అమ్మా. సరే, శరీరానికి దెబ్బ.
ఎవడో ఫారెన్లో ఉన్నాడు, ధనం చాలా ఉన్నట్టుంది, మొత్తం దోచేస్తా.
దేవుని ఎక్కడ దొరికిందిరా నాయనా?
ఉఫ్.
అబ్బా!
ఏమైంది? పులి పులి అంటున్నావు, చిరుత పులియా పెద్ద పులియా?
రేయ్, వెళ్ళేసేద్దాం అనుకుంటే మనమే పోయేట్టున్నాం కదరా.
గాంధ్రించిందా? ఎలా?
పులి వస్తుంది అరబాబు.
అది పులి కాదురా, అది మేక. పులి అలా అనదు. అయ్యమ్మా, ఊరికే చంపేశావు నన్ను.
పులి మేక అయితే నన్నెందుకు చూసి మే అంది? నేనేమన్నా చెట్టా?
పులి మే అనదు, పులి అంటుందిరా. అది కూడా అర్థం కాదు నీకు.
పోయింది అమ్మా. ఓ, ఇంతకీ వీడెవడ్రా నా కింద పెట్టాడు? అమ్మా.
రాయ్, పులి అంటే మేకేంట్రా ఎక్కడా?
సరే గాని పులి మేడదా?
నువ్వు ఆపురా, ఎందుకు బూర తినేస్తున్నావురా? ఊరికి చంపేస్తున్నావు నన్ను.
ఇద్దరు ఆపండిరా. నువ్వు ఆపు. నీ దగ్గర ఉన్న డబ్బు బంగారం అంతా బయటికి తీ. నువ్వు ఆపు.
అయ్యా, నా దగ్గర ఏం లేదండి, నా దగ్గర కేవలం బాధ ఉంది.
అన్నా, అంతా అబద్ధం చెప్తున్నాడన్నా. జేబులో బంగారం తీశాను, ఇచ్చేయి, లేకపోతే చచ్చిపోతావు.
అయ్యా, ఈయన అబద్ధం చెప్తున్నాను అయ్యా.
రే, ఎందుకు అబద్ధం చెబుతున్నావురా నువ్వు? ఎందుకు నన్ను చంపేస్తున్నావురా? నా దగ్గర ఏం లేదని నీకు తెలుసు కదా. అయ్యా, నా దగ్గర ఏం లేదండి, ఈయన అబద్ధం చెబుతున్నాడు. రే, ఊరికే చంపేస్తున్నావు నన్ను. నిజం చెప్పు, నా దగ్గర ఏం లేదని నీకు తెలుసు కదా. నా దగ్గర ఏం లేదని ఆయన అబద్ధం చెబుతున్నావు నువ్వు. అయ్యా, నా దగ్గర ఏం లేదని ఈయన అబద్ధం చెబుతున్నాడు. నిజం చెప్పు, నీకు తెలుసు కదా నా దగ్గర ఏం లేదని.
నువ్వు లేదు, నువ్వు దాచుకోవడం నేను చూసా.
మళ్ళీ అబద్ధం చెబుతున్నావు నువ్వు. ఊరికే బూడిద తినిస్తున్నావు నువ్వు. ఇందాక నేను జేబులో పట్టుకోవడం నువ్వు చూసావు కదా, కొంప తీసి అది.
అదే అదే ఇచ్చేయి.
అదేనా? అదేనా?
అదే.
అదే నువ్వు బంగారం అనుకున్నావా? అయ్యా, నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇది నేను జేబులో పెట్టింది. ఇది నేను జేబులో పెట్టింది. ఇదిగో చూడు, సరిగ్గా చూడు. దీన్ని బంగారం కాదు, బంగాళదుంప అంటాడు.
అదే బంగారం, అదే నాకు పెట్టకుండా తినేద్దాం అనుకున్నావు, మొత్తం ఒక్కడవే. అందుకే ఆయనతో చెప్పి మొత్తం బయటికి తీపిచ్చా. ఇచ్చేయి ఇచ్చేయి.
అయ్యా
ఏంది తమాషా చేస్తున్నావా?
ఆగాగు, నా దగ్గర వజ్రం కూడా తెస్తాను, పండగ చేసుకో. ఇదిగో తీసుకొని రెండు కూర వండుకో. ఈ వంకాయ బంగాళదుంప తీసుకెళ్ళి కూర వండుకో. వండుకొని శుభ్రంగా తిను.
ఏ ఈ వంకాయ బంగాళదుంప తీసుకపోయి కూర వండుకోవాలా?
వండుకో.
ఈ కూర వండుకోవాలా రా?
అయ్యో, అనవసరం కోపంలో కొట్టేశానే.
అయ్యో, ముందే చెప్పాను కదా ఈయన అమాయకుడు అనేసి. మీరు అనవసరంగా అమాయకుడిని చంపేశారు. అమాయకుడు చనిపోతాడు, లేవండి. అయ్యో.
ఎవర్రా మీరు? నన్ను చంపేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారా?
అమ్మో, తన్నేసిండు.
ఎవర్రా మీరు? నన్ను చంపేయడానికి తీసుకొచ్చారా? ఎక్కడికి పోయారా? ఏయ్! మా తల్లి, వీళ్ళెవరో నన్ను చంపడానికి వచ్చారు. వీళ్ళని చంపే శక్తి ప్రసాదించు తల్లి. వస్తానా, ఉండండి రా. ఎక్కడున్నా వదలను. ఎక్కడ్రా వీళ్ళు?
తిక్కలోడికి పిచ్చి ఎక్కితే ప్రళయమే!
ఆగు రామా, ఆగు రామా, ఆగు రామా. కలియుగ సoజీవిని వీరికి దొరుకుద్దా? తప్పక చూడండి మూడో భాగం.